కూడా గణపతి హోమాలు చేయడం జరిగింది. చివరగా ఈ రోజు ఏంటంటే ఇక్కడ సత్యాగ్రహ దీక్షను ఏర్పాటు చేశాం. ప్రభుత్వం మా సమస్యని సామరస్యంగా పరిష్కరించాలనేటువంటి ఒక ఉద్దేశము. మా సమస్య పరిష్కారం కాని పక్షంలో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి చేసి ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
కాంట్రాక్ట్ లెక్చరర్ల ఐక్యత. GO number 114 వెంటనే అమలు చేయాలి.
గౌరవనీయులైన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి మరియు మా ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారికి అందరికీ ధన్యవాదాలు సార్, నమస్కారాలు తెలియజేస్తూ కొంచెం మా కాంట్రాక్ట్ లెక్చరర్లు అనే ఒక చిన్న అంశాన్ని మీ దృష్టిలో ఉంచడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం సార్. వాస్తవంగా కాంట్రాక్ట్ లెక్చరర్లు అనగానే చంద్రబాబు నాయుడు గారికి మేమందరం తెలిసే ఉంటాం సార్. ఎలా అంటే సార్, 2000 సంవత్సరంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో అధ్యాపకుల కొరత ఎక్కువగా ఉన్నదని గ్రహించడం వల్ల మీరే అప్పటి సీఎంగా ఉండి మమ్మల్ని అందరినీ ఒక కాంట్రాక్ట్ ప్రాతిపదికన నియమించడం జరిగింది సార్. మరి మీరు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మన రాష్ట్రంలో ఉన్న ఏకైక నినాదం ఏంటి అంటే, జనాలందరికీ నినాదం ఏంటంటే మీరు ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి అని ఉంది సార్. అంటే మేము అప్పటికి 2000 సంవత్సరం అంటే మేము చాలా చిన్నవాళ్ళం, అప్పుడే డిగ్రీలు పీజీలు చేస్తూ ఉన్నాం కాబట్టి మేము మా పేరెంట్స్ దగ్గర నుంచి కానీ ఊళ్ళో అప్పటికి ఉన్న లీడర్స్ అందరి దగ్గర విన్న ఏకైక పదం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి చాలా విజన్ ఉంది, ముందు చూపు ఉంది, ముందుగానే అన్ని సంకల్పంతో 2000 సంవత్సరంలో మా ఈ ప్రోగ్రాం మొదలు పెట్టాం సార్. ఇప్పటికి 2000 నుంచి దగ్గర దగ్గర 2012 వరకు కూడా ప్రతి సంవత్సరం రిక్రూట్మెంట్ చేస్తూనే వచ్చారు. సంవత్సరానికి కొంతమంది, సంవత్సరానికి కొంతమంది అని 12 సంవత్సరాల పాటు ఇదే పద్ధతిలో కాంట్రాక్ట్ లెక్చరర్లుగా నియమించడం జరిగింది సార్. మరి 2012 నుంచి ఇప్పటికి 2025కి వచ్చాం సార్. మా జీవితాల్లో ఎటువంటి ఎదుగు బొదుగు వెలుగులు ఏమీ లేవు. ఆ రోజు 2000 సంవత్సరంలో చేరినప్పుడు కాంట్రాక్ట్ లెక్చరర్, ఇప్పటికి 2025 వరకు కూడా మేము కాంట్రాక్ట్ లెక్చరర్లుగానే మిగిలిపోయాం సార్. మరి ఈ మధ్య కాలంలో మీరు కనీసం ఒక 3 సార్లు 4 సార్లు కూడా మీరు మళ్ళీ మీ గవర్నమెంట్ మీరే చీఫ్ మినిస్టర్ గా మీరు జరగడం జరుగుతుంది. మరి 2014లో మీరు మా టెంట్ లోకి వచ్చి ఇలాంటి టెంట్లు మేము ఇప్పటికి సంవత్సరానికి ఒకటి, 2 సంవత్సరాలకు ఒకటి మేము ఇలా ప్రతిసారి మా బాధను వెళ్ళబోస్తూనే ఉన్నాము. మీరు కూడా టెంట్ లోకి వచ్చి మా ప్రభుత్వం గవర్నమెంట్ అధికారంలోకి రాగానే మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేస్తాం. ప్రతి ఒక్కరూ మేము రాగానే రెగ్యులరైజ్ చేస్తాం, మేము రాగానే రెగ్యులరైజ్ చేస్తాం. అవి మాటలు మాత్రమే ఉండిపోయినాయి కానీ మా జీవితాల్లో ఎటువంటి మార్పు లేదు సార్. ఎందుకు అంటే మేము బాగున్నామా అంటే సమాజంలో మా పరిస్థితి ఎలా ఉంది అంటే, మీరు గవర్నమెంట్ కాలేజీలో పనిచేస్తున్నారు, ఓ కాంట్రాక్టా రెగ్యులరా, కాంట్రాక్టా రెగ్యులరా, ఇది స్టేట్ వైడ్ ఎలా అయిపోయిందంటే ప్రతి ఒక్కరికి మేము లెక్చరర్లము అని చెప్పుకోవటం పోయి మేము కాంట్రాక్ట్ లెక్చరర్లు నానుడి ఎంతగా వెళ్ళిపోయిందంటే చిన్నపిల్లలు కూడా అడిగే స్టేజ్ లోకి వచ్చేసాం సార్. మేము ఎవ్వరం కూడా పెద్ద పెద్దగా ఏదో ఇచ్చేయాలని లేదు. మేము వేరే ఉద్యోగాలకు వెళ్ళటానికి కూడా ఏంటంటే సార్, ఇక్కడ పిల్లలు ఒక ఎడ్యుకేషన్ ఒక టీచర్ అయిన తర్వాత వేరే వేరే దానికి వెళ్ళలేము సార్. ఎందుకంటే ఒక పిల్లవాడికి మనం బాధ్యతగా చెప్పి పాఠాలు చెప్పి బోధించి వాళ్ళు పాస్ అయ్యి వాళ్ళ ఉత్తీర్ణత కోసం పాటుపడిన తర్వాత ఇది వద్దు ఇంకో దానికి వెళదామనే ఆలోచన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరూ చేయలేకపోయాం సార్. చేరిన వాళ్ళని చేరినట్టుగానే ఇప్పటికీ కొనసాగుతున్నాను తప్ప ఈ ఉద్యోగాల్లో మనకి మంచి లేదు, లేకపోతే ఈ ఉద్యోగాల వల్ల మనకి ఉపయోగం లేదు అని ఎవ్వరూ కూడా వేరే ప్రయత్నాలు చేయలేకుండా ఇంకా ఆశ సార్, ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారు. ఒక నాన్ టీచింగ్ ప్రమోషన్స్ ఇస్తున్నారంటే ఎవరు డిస్టర్బ్ అవుతారు, ఒక రెగ్యులర్ వస్తున్నారు అంటే రిక్రూట్మెంట్ జరుగుతుందంటే ఎవరు వస్తున్నారు. ఉద్యోగం శాశ్వతం లేక దినదినగండం నూరేళ్ళ ఎంతో మందికి సార్ ఇవాళ 2 రోజుల్లో ఏదన్నా జరగబోతుంది అనగానే ఈ లోపు నైట్కే హార్ట్ స్ట్రోక్లు వచ్చి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు సార్. ఒక 15 ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత ప్రాణం కోల్పోయిన తర్వాత ఆ కుటుంబానికి, ఆ భార్యా పిల్లలకి కనీసం అసలు ఎటువంటి ఆధారం లేదు సార్. ఎంత దారుణమైన అంశం అంటే ఒక 15 ఏళ్ళు ఉద్యోగ జీవితం చేసిన తర్వాత ఆ వ్యక్తికి ఆ భర్త చనిపోతే ఆ భార్యకి నా భర్త ఇలాంటి ఉద్యోగం చేసి చనిపోయాడా, మా కుటుంబానికి కూడా లేదు అనే పరిస్థితుల్లో ఇలాంటి ఉద్యోగాలను చేసుకుంటున్నాం సార్. కొద్దిగా ప్రతి ఒక్క సమస్య మీద దృష్టి పెట్టినప్పుడు కొద్దిగా మా సమస్య కూడా దృష్టి పెట్టండి సార్. చాలా సంవత్సరాల నుంచి ఎంత బాధపడుతున్నాము అంటే ఎవరో వాళ్ళు ఇంత 25 సంవత్సరాల్లో ఒక్క గవర్నమెంట్ ను కూడా మెప్పించలేకపోయామా అని. మొన్నటికి మొన్న మాకు రీసెంట్ గా లాస్ట్ గవర్నమెంట్ లో ఎంత దారుణం అంటే మేము పడ్డ కష్టానికి అంతా అమ్మయ్య మా కష్టం తీరిపోయింది అని ఒక చట్టం చేశారు, ఒక 114 జీవో అని తీసుకొచ్చారు. అంతా అయిపోయింది సార్, మొత్తం లిస్ట్ అయిపోయింది, మొత్తం ఇంకేముంది ఒక 1 వీక్ లో మనం రెగ్యులరైజ్ అయిపోతున్నాం అని. అప్పుడు మా అందరి ఆలోచనలు ఏంటో తెలుసా సార్? ఎన్నో ఏళ్లుగా ఆకలితో అలమటించే ఒక వ్యక్తికి తీసుకొచ్చి నిజంగా ఎంత దారుణమైన అంశం అంటే నీరసించిపోయి అసలు ఇంకా కృషించిపోయి కుంగిపోయిన ఒక వ్యక్తిని మనం భోజనానికి కూర్చోబెట్టి ఇస్తరేశారు, అన్ని వడ్డించారు సార్. తినబోయే టైంలో మాత్రమే ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది, ఎలక్షన్ కోడ్ అయిపోయాక తిందురు అన్నట్టు మా పరిస్థితులు చివరికి అలా తీసుకొచ్చారు సార్. ఒక్క రెగ్యులరైజేషన్ కోసం ఎలక్షన్ అడ్డంకి కోడ్ వచ్చింది. మీరు ఈ అంశాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకొని సార్, ఒక కుటుంబం కాదు సార్, 3618 కుటుంబాల్లో మీరు వెలుగులు నింపాలి. మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేస్తే మేము జీవిత కాలం సార్, మా జీవిత కాలం మేము ఎప్పుడు మా కుటుంబాలందరూ మీ ఫోటోని ఇంట్లో దేవుడి గదిలో మేము మూడు మతాల వాళ్ళము, మూడు మతాల వాళ్ళం కూడా మీ ఫోటోని మా దేవుడి పక్కన పెట్టుకొని మేము మిమ్మల్ని పూజించే స్టేజ్కి మేము వెళ్తాం సార్. మాకు ఈ ఒక్క చిన్నదే అనుకుంటారు, పెద్దది అనుకుంటారు, మా జీవిత కళను నెరవేర్చి మా అందరి కుటుంబాల వెలుగుల నుంచి మా ప్రీత ముఖ్యంగా మీరు చరిత్రలో నిలిచిపోవాలని మా రాష్ట్రంలోని 3618 మంది అందరి తరపున మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.